నమస్తే, welcome to special focus. Telangana రాష్ట్ర చరిత్రలోనే సెప్టెంబర్ పదిహేడుకు ప్రత్యేక స్థానముంది. నిజాం నిరంకుశ పాలన నుంచి తెలంగాణ స్వేచ్ఛా స్వాతంత్రాలు పొందిన రోజుది. భారతదేశంలో తెలంగాణ విలీనమైన సందర్భంగా దీన్ని వివిధ పేర్లతో నిర్వహించేందుకు పార్టీలు సిద్ధమయ్యాయి. ఒకవైపు అధికార కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తుంటే, విమోచన దినోత్సవం పేరుతో నిర్వహణకు బీజేపీ ప్లాన్ చేయడంతో హీట్ పీక్స్కు చేరింది. ఒకరు విలీనమంటారు, మరొకరు విద్రోహ దినోత్సవం అంటారు, ఇంకొకరు విమోచన దినోత్సవం జరపాలంటారు. అయితే అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ దీన్ని ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించేందుకు నిర్ణయించింది. విమోచన దినోత్సవంగా జరపాలంటూ సీఎంకు లేఖ రాశారు బీజేపీ శాసనసభాపక్ష నేత.
ఓ పార్టీ విలీన దినోత్సవం అంటోంది, ఇంకో పార్టీ తెలంగాణ సాయుధ పోరాట దినోత్సవం అని చెబుతోంది, మరో పార్టీ విమోచన దినోత్సవం అంటోంది. ప్రస్తుత ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తోంది. ప్రజాపాలన దినోత్సవం వర్సెస్ విమోచన దినోత్సవం. రాష్ట్రంలో సెప్టెంబర్ పదిహేడు హీట్. సెప్టెంబర్ పదిహేడు ఈ పేరు వినగానే వినిపించేవి మూడు మాటలు: విలీనమా, విద్రోహమా, విమోచనమా? సెప్టెంబర్ పదిహేడు నిజానికి తెలంగాణ చరిత్రలో గుర్తుండిపోయే రోజు. నిజాం పాలనలో ఉన్న తెలంగాణ ప్రజాస్వామ్యంలో కలిసిన రోజు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన రోజు. అయితే ఈ సెప్టెంబర్ పదిహేడవ తేదీ ప్రతి సంవత్సరం తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర మాటల యుద్ధానికి దారితీస్తూనే ఉంటుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సెప్టెంబర్ పదిహేడు విషయంలో రచ్చ తప్పడం లేదు. ఆ రోజును పార్టీలు తమ తమ సిద్ధాంతాల పరంగా జరుపుకుంటూ వస్తున్నాయి. నిజాం రాజు నిరంకుశ పాలనపై తిరుగుబాటు చేసింది కమ్యూనిస్టులే అనే వాదనను తెరమీదకు తెస్తున్నాయి లెఫ్ట్ పార్టీలు. అందుకే తెలంగాణ సాయుధ పోరాటంగా పేరుగాంచిన నాటి పోరాటాన్ని తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలుగా నిర్వహించాలని ఉభయ కమ్యూనిస్టులు డిమాండ్ చేస్తూ వచ్చారు. విలీనం విమోచన కాదు, తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవం అంటున్నాయి కమ్యూనిస్టు పార్టీలు. నిజానికి అప్పట్లో రజాకారులపై తిరుగుబాటు చేసి విముక్తికి కారణమైన వాళ్లలో కామ్రేడ్ల పాత్ర ఎంతో ఉంది. ఇదే అంశాన్ని కమ్యూనిస్టులు చెప్పుకుంటున్నారు. తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధం లేని బీజేపీ ఇప్పుడు హడావుడి చేస్తోందంటూ కొన్నేళ్లుగా కామ్రేడ్లు వాదిస్తున్నారు. బీజేపీ మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఇలాంటి అంశాన్ని తెరమీదకు తెచ్చిందంటూ మండిపడుతున్నారు. తెలంగాణ ఉద్యమం సందర్భంగా సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించాలంటూ గళం విప్పింది ఆనాటి టీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ఏర్పాటు వరకు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించే అంశంపై మల్లగుల్లాలు పడింది. పదేళ్లు అధికారంలో ఉన్న సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించలేదు. ఉద్యమ సమయంలో పార్టీ కార్యాలయంపై పార్టీ జెండాను ఎగరేశారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే పని చేశారు. ఉద్యమ సమయంలో కాంగ్రెస్ పార్టీని పదే పదే డిమాండ్ చేసిన kcr అధికారంలోకి వచ్చాక ఆ డిమాండ్ను పక్కన పెట్టేశారు. సెప్టెంబర్ పదిహేడును అందరికీ ఆమోదయోగ్యంగా అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. తమ పార్టీ కార్యాలయంలో జెండా ఎగరేసి సెప్టెంబర్ పదిహేడు వేడుకలు నిర్వహిస్తూ వస్తోంది. అయితే కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి రావడంతో సెప్టెంబర్ పదిహేడున అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించింది. సెప్టెంబర్ పదిహేడును ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించుకుంది. చాలా కాలంగా డిమాండ్లో ఉన్న అధికారికంగా నిర్వహించాలన్న అంశాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తోంది. అధికారికంగా నిర్వహించడంతో పాటు అన్ని జిల్లా కేంద్రాల్లో జెండా కార్యక్రమాలను నిర్వహించేందుకు జిల్లాలకు ఇన్ఛార్జీలను కూడా నియమించింది ప్రభుత్వం. దీంతో అనాదిగా వస్తున్న సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించాలన్న డిమాండ్కు రేవంత్ తెరదించారు. అంతేకాదు, ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమాలకు హాజరు కావాలంటూ నలుగురు కేంద్ర మంత్రులను cm revanth reddy ఆహ్వానించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, కేంద్ర గనుల శాఖ మంత్రి kishan reddy, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కు సీఎం ఇన్విటేషన్ పంపించారు. నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో జరిగే కార్యక్రమానికి హాజరు కావాలని కేంద్ర మంత్రుల్ని కోరారు ముఖ్యమంత్రి. మరోవైపు సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచనా దినోత్సవంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి బహిరంగ లేఖ రాశారు. ఓవైసీలకు భయపడే రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును విమోచనా దినోత్సవంగా నిర్వహించడం లేదని, గతంలో బీఆర్ఎస్ కూడా ఓవైసీలకు భయపడే నిర్వహించలేదన్నారు. బీఆర్ఎస్ సర్కారులో ఉన్నప్పుడు సమైక్యత దినోత్సవంగా నిర్వహించారని, ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన దినోత్సవం అంటోందన్నారు మహేశ్వర్ రెడ్డి. విమోచన దినోత్సవంగా జరపకుంటే తెలంగాణ ప్రజలు రేవంత్ సర్కారుకు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. కేంద్రమే అధికారికంగా విమోచన దినోత్సవం నిర్వహిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిర్వహించడం లేదో అర్థం కావడం లేదన్నారు.
విమోచన దినోత్సవాన్ని మరి దాటవేసే ప్రయత్నం చేయడం మరి సమంజసం కాదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా మీరు ప్రజాపాలన పేరు మీద ఏదైతే ఈ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసేసి అన్ని జిల్లా కేంద్రంలో మీరు ఏదో కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా, వెంటనే ఆ కార్యక్రమాన్ని విరమించుకొని వెంటనే విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తేనే తెలంగాణ ప్రజల పట్ల మీకున్నటువంటి ప్రేమ అభిమానాలు తెలుస్తాయి. లేని పక్షంలో మీరు మత రాజకీయాల కోసం, లేని పక్షంలో ముస్లిం ఓట్ల కోసం, లేని పక్షంలో ఎంఐఎం కోసం మాత్రమే మీరు ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా ఈ ప్రాంత ప్రజలకు అర్థమవుతున్న మాట నేను తెలియజేస్తా ఉన్నాను.
గత రెండేళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహిస్తున్నాయి. గత రెండేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం జాతీయ సమైక్యతా దినోత్సవంగా పాటించగా, ఈ ఏడాది కాంగ్రెస్ ఆ రోజును ప్రజాపాలన దినోత్సవంగా మార్చింది.
కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పేరు మారింది. ఇక కేంద్ర ప్రభుత్వమేమో హైదరాబాద్ విమోచన దినోత్సవంగా జరుపుతోంది. పరేడ్ గ్రౌండ్లో అందుకు తగిన ఏర్పాట్లు చేస్తోంది. ఒకే రోజు కాంగ్రెస్ ప్రజాపాలన దినోత్సవం, బీజేపీ విమోచన దినోత్సవం జరగనుండడంతో రాజకీయంగా ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది. సెప్టెంబర్ పదిహేడు దృష్ట్యా హైదరాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇదే రోజు గణేష్ ఉత్సవాలు, మిలాదున్నబీ పండుగలు ఉన్న కారణంగా హైదరాబాద్ మూడు కమిషనరేట్ల పరిధిలో రాజకీయ పార్టీల ర్యాలీలు, నిరసన కార్యక్రమాలకు అనుమతి లేదని తేల్చి చెప్పారు. సెప్టెంబర్ పదిహేడున ఉదయం ఆరు నుంచి పద్దెనిమిదిన సాయంత్రం ఆరు గంటల వరకు మద్యం అమ్మకాలు కూడా హైదరాబాద్ నగరంలో నిషేధిస్తున్నట్లు తెలిపారు. ఈ విషయమై మద్యం షాపులకు ఇప్పటికే నోటీసులు జారీ చేశామన్నారు. హిందూ ముస్లింల పండుగలు ఒకే రోజు ఉన్నందున రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టొద్దని పార్టీలకు సూచించారు పోలీసులు. నిమజ్జన యాత్రను సజావుగా, ప్రశాంతంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందన్నారు. cm revanth reddy ఆదేశాల మేరకు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పండుగలను సంతోషంగా, సామరస్యంగా జరుపుకునేందుకు ప్రభుత్వానికి ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు పోలీసులు.
రాష్ట్రంలో సెప్టెంబర్ పదిహేడు హీట్ రాజుకుంది. పార్టీలు క్రెడిట్ ఫైట్లో పడి కొట్టుకుంటున్నాయి. అయితే నిజానికి అసలు క్రెడిట్ దక్కాల్సింది నిజాం ప్రభువు రజాకార్లపై పోరాటంలో ప్రాణాలు అర్పించిన తెలంగాణ సాయుధ పోరాట వీరులకు. ప్రతి గ్రామంలో రైతులే ఆయుధాలు చేబూని ధైర్యంగా రజాకార్లను ఎదుర్కొన్నారు. నిజాం సర్కార్ గుండెల్లో డైనమేట్లుగా మారారు.
అసఫ్ జాహీల పాలనలో చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ హయాంలో నైజాం రాజ్య ప్రజలు అనేక ఉద్యమాలు చేశారు. ప్రభువు ముస్లిం, ప్రజలు హిందువులు అయినప్పటికీ మత సామరస్యం వెల్లివిరిసింది. నైజాం రాజు జమానాలో జిల్లాలు, తాలూకాలు, సుభాలుగా తెలంగాణ ప్రాంతం విభజించబడి ఉండేది. ఆయా జాగీర్ల పరిధిలో జాగీర్దారులుగా హిందూ భూస్వాములు పాలన చేసేవారు. పన్నులు వసూలు చేసేందుకు ప్రజలను పీడించుకు తినేవారు కొందరైతే, ప్రజారంజక పాలన అందించిన దొరలు కొందరున్నారు. దొరల దాష్టీకాలకు వెట్టి చాకిరీ నిలువెత్తు నిదర్శనంగా చెప్పవచ్చు. వివిధ రకాల పన్నుల పేరుతో ప్రజలను పీడించేవారు. కొన్ని ప్రజోపయోగ కార్యక్రమాలను ఆఖరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ చేపట్టినప్పటికీ క్షేత్రస్థాయిలో జాగీర్దారులు, సుబేదారుల దుర్మార్గాలతో పాలనకు మాయని మచ్చగా మిగిలింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ముందు వరకు తెలంగాణకు ప్రత్యేక అస్తిత్వం ఉంది. ఈ సంస్థానం పరిధిలో పదహారు జిల్లాలుండేవి. భాషా ప్రాతిపదికన ఈ పదహారు జిల్లాలను మూడు ప్రాంతాలుగా విభజించి నైజాం సర్కార్ పాలించేది. telugu మాట్లాడేవారివి ఎనిమిది జిల్లాలు, మరాఠీ మాట్లాడేవారివి ఐదు జిల్లాలు, కన్నడ మాట్లాడేవారివి మూడు జిల్లాలు. తెలంగాణలో ఉండే పదివేల గ్రామాల్లో రెండు వేల ఆరు వందల ఊళ్ళు నిజాం జాగీరు గ్రామాలే. జాగీరు అంటే సొంత ఆస్తి అని అర్థం. మిగతావి జమీందార్, పట్వారీల ఆధీనంలో ఉండేవి. వీరంతా నిజాం ప్రభువుకు తొత్తులుగా వ్యవహరించేవాళ్లు.
కింది స్థాయి పరిపాలన అధికారాలన్నీ వీరి దగ్గరే ఉండేవి. ఓవైపు దేశవ్యాప్తంగా జరుగుతున్న స్వాతంత్ర్యోద్యమం ప్రభావం తెలంగాణపైనా పడింది. ఇక్కడ బ్రిటిష్ వారు ప్రత్యక్షంగా పాలనలో లేకపోయినప్పటికీ నిజాం నుంచి స్వాతంత్ర్యం కోసం పోరాటం చేయడానికి అనేక ఆంక్షలు ఉండేవి. ఉర్దూ భాష బలవంతంగా రుద్దడం వల్ల ప్రారంభమైన ఆందోళనలు telugu భాషా ఉద్యమంగా మారాయి. ఆంధ్ర మహాసభ పేరుతో ప్రారంభమైన పోరాటం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంగా మారింది. తొలుత సాంస్కృతికోద్యమంగా ప్రారంభమైన ఆంధ్ర మహాసభ సాయుధ పోరాటం వైపు మళ్లడానికి అనేక కారణాలున్నాయి. పంతొమ్మిది వందల ముప్పైలో ప్రారంభమైన ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు కొనసాగింది. కాంగ్రెస్, కమ్యూనిస్టు భావజాలం ఉన్న వారందరూ ఆంధ్ర మహాసభ బ్యానర్ కిందనే పనిచేసేవారు. మితవాదుల నుంచి క్రమంగా ఆంధ్ర మహాసభ నాయకత్వం కమ్యూనిస్టు భావజాలంతో ఉన్న రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, నల్లా నరసింహులు లాంటి వారి చేతుల్లోకి వెళ్లడంతో చీలిక అనివార్యమైంది. పంతొమ్మిది వందల నలభై ఐదు భువనగిరి మహాసభ తర్వాత కాంగ్రెస్ వాదులు, కమ్యూనిస్టు వాదులుగా ఆంధ్ర మహాసభ చీలిపోయింది. నిజాం రాజుపై ప్రత్యక్షంగా పోరాటానికి దిగాలి, దొరలు భూస్వాములపై తిరగబడాలని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ప్రజా అనుకూల విధానాలు తీసుకోవాలని నిర్ణయించిన నాయకత్వం సాయుధ పోరాటం వైపు మళ్లింది. ఒకవైపు దేశ స్వాతంత్రోద్యమం జరుగుతుండగా తెలంగాణలో కమ్యూనిస్టుల నాయకత్వంలో సంఘం కార్యకలాపాలు చురుగ్గా సాగాయి. నాలుగు వేల గ్రామాల్లో గ్రామరాజ్యాలను ఏర్పాటు చేశారు. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, నల్లా నరసింహులు, అనభేరి ప్రభాకర్ రావు, భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి నేతలు నాయకత్వం వహించారు. ప్రస్తుత వరంగల్, ఖమ్మం, నల్లగొండ, కరీంనగర్ లాంటి ప్రాంతాల్లో సాయుధ పోరాట ప్రభావం ఎక్కువగా ఉండేది. ప్రత్యక్షంగా జిన్నారెడ్డి ప్రతాపరెడ్డి, విసునూరు రామచంద్రారెడ్డి లాంటి దేశ్ముఖ్లు దొరల పాలనలో ఉండడం వల్ల ఇక్కడి ప్రజలు వారి దుర్మార్గాలకు ఎదురు తిరిగారు. వేలాదిగా సంఘంలో చేరి గ్రామాల నుంచి దొరలను తరిమి కొట్టారు. లక్షలాది ఎకరాల భూములను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ చేరిన దొరలు నిజాంకు తమ ఇబ్బందుల్ని మొరపెట్టుకున్నారు. అదే సమయంలో నైజాం సైన్యంలో కీలకంగా ఉన్న ఖాసిం రజ్వీ వాలంటీర్ వ్యవస్థగా ఉన్న రజాకార్ మూవ్మెంట్ను పంతొమ్మిది వందల నలభై ఆరులో పునరుద్ధరించాడు. రజాకార్ అనే ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసి దొరల సాయంతో గ్రామాలపై పడి యథేచ్ఛగా లూటీలు, దొమ్మీలు, దహనాలు, మానభంగాలు చేసేవారు. నిజాం జమానాలో దొరల పాలనలో జరగని దారుణాలు కేవలం రెండేళ్లలోనే జరిగినట్లు తెలుస్తోంది. తొలుత కడవెండిలో దొడ్డి కొమరయ్య అమరత్వంతో ప్రారంభమైన జ్వాల, విసునూరు దొరపై కోర్టులో కేసు గెలిచిన బందగి బలిదానం, జర్నలిస్ట్ షోయబుల్లా ఖాన్ హత్య, చాకలి ఐలమ్మ తిరుగుబాటు, పాత సూర్యాపేట చక్రయ్యగుట్టల్లో జరిగిన దాడులు, బాలెంల పోరాటం, ఇలా రోజుకో చోట రగిలి రగిలి తెలంగాణ అంతటా వ్యాపించింది. అన్ని గ్రామాల్లో దళాలు ఏర్పడ్డాయి. పీడనకు గురైన వారంతా పిడికిళ్లెత్తారు. దొరలను, దేశ్ముఖ్లను గ్రామాల నుంచి తరిమిన సంఘం నాయకులు భూములు పంచి గ్రామరాజ్యాలను ఏర్పాటు చేశారు. పది లక్షల ఎకరాలకు పైగా భూములు పంచారని ఒక అంచనా. ఆ భూములను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు భూస్వాములు రజాకారుల సాయంతో గ్రామాలపైకి వస్తుండడంతో రైతులే సాయుధ దళాలుగా ఏర్పడి రజాకారులతో పోరాటం చేశారు. ఊరూరా దళాలు ఏర్పడటం, రజాకారులను ఎక్కడికక్కడ ఎదిరించడంతో ఎటూ పాలుపోలేదు నిజాం పాలకులకు. అదే సమయంలో భారతదేశం నుంచి బ్రిటిష్ వారు వెళ్లిపోతూ సంస్థానాధీశులకు స్వేచ్ఛనిచ్చిపోవడంతో నిజాం రాజు ఇండియన్ యూనియన్లో చేరడానికి నిరాకరించాడు. ఓవైపు కమ్యూనిస్టుల నాయకత్వంలో గ్రామాల్లో తిరగలేని స్థితి, మరోవైపు ఇండియన్ యూనియన్ బలోపేతం అవుతూ ఒక్కొక్కటిగా సంస్థానాలు విముక్తమవుతూ ఉండడంతో కమ్యూనిస్టుల నుంచి తప్పించుకోవాలంటే ఇండియన్ యూనియన్లో చేరాల్సిందిగా దొరలు, దేశ్ముఖ్లు సూచించారు. దీంతో భారత సైన్యాల ముందు లొంగిపోయి హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో విలీనం చేస్తున్నట్లు ప్రకటించాడు నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్. హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేసేందుకు ఏర్పాటు చేసిన ఆపరేషన్ పోలో కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ముగిసింది. ఏమాత్రం ప్రతిఘటన లేకుండానే హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో విలీనమైంది. అయితే హైదరాబాద్ సంస్థానం భారత్ యూనియన్లో విలీనం కాకముందు జరిగిన హింస కంటే భారత సైన్యాలు వచ్చిన తర్వాత మూడేళ్ల పాటు సాగిన దాడుల్లోనే ఎక్కువ మంది మరణించారని చరిత్రకారులు చెబుతారు. నిజాం పాలకుడు లొంగిపోయిన తర్వాత కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు మూడేళ్ల పాటు భారత సైన్యాలు తెలంగాణలోనే ఉన్నాయి. మూడేళ్ల పాటు భారత సైన్యాలతో, భూస్వాములతో జరిగిన సాయుధ రైతాంగ పోరాటానికి నాయకత్వం వహించిన కమ్యూనిస్టులు పోరాటాన్ని విరమిస్తున్నట్లు ప్రకటించారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కొన్ని కీలక అంశాలను తెరపైకి తెచ్చింది. ముఖ్యంగా భూమి సమస్యను ప్రస్తావించింది. కేరళలో జరిగిన పున్నప్ప వయలార్ పోరాటానికి, పశ్చిమ బెంగాల్లో తెబాగా పోరాటాలకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటమే స్ఫూర్తిగా చెప్పొచ్చు. నీ బాంచం దొర, నీ కాల్మొక్తా అనడమే తప్ప తలెత్తి చూడని ప్రజలు, పన్నులు ఎన్ని వేసినా తలవంచి భరించిన బక్కజనం బందూకులు పట్టేలా చేసింది ఈ పోరాటమే. వందల సంవత్సరాలుగా సాగుతున్న వెట్టి చాకరీ రూపుమాసింది ఈ పోరాటంతోనే. చైనాలో పీపుల్స్ లాంగ్ మార్చ్కి తొలి కేంద్ర బిందువైన ఎనాన్ రాష్ట్రంతో తెలంగాణ పోరాటాన్ని పోలుస్తారు. నల్లగొండ, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాల్లో ఒక్కో గ్రామానికి ఒక్కో చరిత్ర కల్పించింది ఈ పోరాటమే. వేలాది మంది ప్రజలు, రజాకారులు మిలిటరీ చేతిలో ప్రాణాలు కోల్పోయారు. ఈ పోరాటంలో పాల్గొన్న నాయకులు, నాయకత్వం వహించిన నేతలు భారత కమ్యూనిస్టు పార్టీలకు నేతృత్వం వహించారు.
తెలంగాణ పోరాట చరిత్రలో మట్టి మనుషులే సిపాయిలయ్యారు. చేతిలో పనిముట్లు పట్టుకుని రోజువారీ పనిచేసుకునే సామాన్యులే సాయుధ రైతాంగ పోరాటానికి సారథులయ్యారు. దొరతనాన్ని సమాధి చేసి దాస్య శృంఖలాలను తుత్తునియలు చేస్తూ గర్జించారు. ఈ పోరాటం తర్వాతే తెలంగాణ సమాజం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంది.
తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజుది. ఏడు దశాబ్దాల నాడు ఆ రోజుల్లో జరిగిన సాహసోపేతమైన ఆ పోరాటం అసామాన్యం. ఎవరి వాదనలు వాళ్లకున్నాయి, చరిత్రకు ఎవరి అర్థాలు వాళ్ళు చెబుతున్నారు. కానీ అసలు సెప్టెంబర్ పదిహేడున ఏం జరిగింది? తెలంగాణ చరిత్రలో ఆ రోజుకున్న ప్రాముఖ్యత ఏంటి?
అది మట్టి మనుషుల పోరాటం, దొరతనాన్ని సమాధి చేసిన సాయుధ సమరం. భూమి కోసం, భుక్తి కోసం, దాస్య శృంఖలాలను తుత్తునియలు చేయడానికి సామాన్యుడు గర్జించిన అపూర్వ సన్నివేశం. మనిషిని మనిషిగా గౌరవించే సంస్కృతిని స్వప్నించి సామాన్య జనం నడిపించిన విప్లవం అది. బాంచందొర కాల్మొక్తా అన్న గొంతుకలే గొడ్డలి పట్టి భూస్వామ్య దొరతనపు పునాదులను కదిలించిన సందర్భం అది. ప్రపంచ పోరాటాల చరిత్రలో అది చెరగని అధ్యాయం. అదే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. సెప్టెంబర్ పదిహేడు ఈ రోజును ఏ పేరుతో పిలుద్దాం అనే సంగతి తర్వాత. కానీ ఏడు దశాబ్దాల క్రితం ఇదే రోజుల్లో తెలంగాణ గడ్డపై జరిగిన ఘటనలు ఇక్కడి ప్రజల జీవితాలను మలుపు తిప్పిన మాట నిజం. చాలామందికి ఎవరు ఎందుకు తిరగబడ్డారో, ఎవరి నేతృత్వంలో ఈ పోరాటం జరిగిందో తెలియకపోవచ్చు. కానీ ఒక్కటి మాత్రం నిజం, telugu తేజాన్ని రక్తాక్షరాలతో లిఖించిన వీరఘట్టం తెలంగాణ సాయుధ పోరాటం. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. త్రివర్ణ పతాకం దేశమంతా రెపరెపలాడింది. కానీ హైదరాబాద్ రాజ్యం మాత్రం నిజాం పాలనలోనే ఉంది. ఆ పీడన నుంచి బయటపడడానికి, నిరంకుశ పాలన నుంచి స్వేచ్ఛావాయువులు పీల్చడానికి వీర తెలంగాణ ఆయుధాన్ని ధరించింది, దిక్కులదిరేలా గర్జించింది. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వేలాది మంది మట్టి మనుషులు తమ రక్తపు ధారలతో రాసిన వీరోచిత ప్రజా పోరాట చరిత్ర. వెట్టివాళ్లే ఎర్రజెండాలై ఎగసి, బాంచందొర అన్న పేదలే బందూకులై తిరగబడి, కాల్మొక్తా దొర అన్న పీడితులే మరఫిరంగులై దోపిడీ రాజ్యాన్ని కూల్చిన సందర్భం. తెలంగాణ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది? ఎవరిపై జరిగింది? ఈ రెండు ప్రశ్నలకు సమాధానాలు అర్థమైతే సెప్టెంబర్ పదిహేడును ఎలా చూడాలో అర్థమవుతుంది. నాటి తెలంగాణలో దొరలు, దేశ్ముఖ్లు, జాగీర్దారులు, జమీందారులు, పటేళ్లదే రాజ్యం. నిజాం విధించే పన్నుల్ని వీళ్లే వసూలు చేసేవారు. ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసిన ఘోరాలు అన్నీ ఇన్ని కావు. ఈ దొరలు భూస్వాములకు అండగా నిజాం సర్కారు ఉండేది. భూమి శిస్తు వసూలులో అనేక అక్రమాలు. పండించే పంటలో సగం కంటే ఎక్కువ శిస్తు కింద జమ చేసుకునేవారు. పన్నులు చెల్లించకపోతే భూమిని గుంజుకునేవారు. ఇక కౌలు రైతుల కష్టాలు అంతా ఇంతా కాదు. కౌలు వసూలు కోసం చిత్రహింసలు, ప్రపంచంలో ఎక్కడా లేని పన్నులు. దొరల ఇంట్లో పుట్టుక, చావు, మరే వేడుక జరిగినా బడుగు జీవులు పన్నులు కట్టాల్సిందే. ఈ పన్నుల దోపిడీతో పాటు మరో దుర్మార్గం వెట్టి చాకరీ. గ్రామాల్లోని అన్ని కులాల వారు దొరలకు, పెత్తందారులకు ఉచితంగా సేవలు చేయాల్సిందే. చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి అన్ని కులాల వాళ్లు దొరల అవసరాలను ఉచితంగా తీర్చాల్సిందే. పాలు, పండ్లు, పచ్చళ్ళు, కూరగాయలు, వ్యవసాయ పనిముట్లు అన్నీ ఉచితమే. అందుకే నాటి పాలకుడు నిజాం మీద కంటే కూడా స్థానిక భూస్వాములపైనే తెలంగాణ ప్రజలకు తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అదే దొడ్డి కొమురయ్యను కదిలించింది. అదే చాకలి ఐలమ్మను ధీరవనితగా మార్చింది.
ప్రశ్నించిన గొంతుకలు, ఎదురు తిరిగిన పిడికిళ్ళు, రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, రగిలిన రైతు, కదిలిన సామాన్యుడు, పోరాటమో విప్లవమో యుద్ధమో ఆధిపత్య వ్యవస్థను అది కూకటి వేళ్లతో పెకిలించింది. ప్రపంచ విప్లవాల చరిత్రకు కొత్త అధ్యాయాన్ని చేర్చింది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంగా చరిత్ర పేజీలను ఎరుపెక్కించింది. కమ్యూనిస్టుల నాయకత్వంలో సాగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం భారతదేశ చరిత్రలోనే ఒక మహత్తర ఘట్టం. భారత కమ్యూనిస్టులు ఎప్పటికీ గర్వంగా చెప్పుకునే మహోన్నత పోరాటం. తరతరాల బూజుగా మారిన నైజాం రాజు రక్కసి మూకలకు వ్యతిరేకంగా దిక్కు మొక్కు లేని జనం ఒక్కొక్కరు అగ్నికణమై తుపాకులు పట్టిన అధ్యాయం. ఆ పోరాటాన్ని అణచడానికి నిజాం అత్యంత కిరాతకులైన రజాకారులను ప్రయోగించాడు. ఆ రాక్షస దాడులను ప్రజలు మొదట గుత్పలతోనూ ఒడిసెలతోనూ, తర్వాత నాటు తుపాకులతో, గ్రెనేడ్లు, రైఫిళ్లతో తిప్పికొట్టారు. ఊరు వాడా ఏకమైంది, వాడా వాడా లోకమైంది. నిజాం రక్కసి పాలనపై దండుకట్టి దండయాత్ర చేసింది. తెలంగాణ బానిస సంకెళ్లను తెంచడానికి ఎందరో వీరులు అమరులయ్యారు. ఓరుగల్లు, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో ఉద్యమ కెరటాలు ఎగసిపడ్డాయి. చాకలి ఐలమ్మ లాంటి మహిళ తన భూముల కోసం రగిలించిన నిప్పురవ్వ తెలంగాణ అంతటా దావానలంలా వ్యాపించింది. అనేక నిర్బంధాలను తట్టుకుని కులమతాలకు అతీతంగా ఐక్యంగా నిలిచారు. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున దొడ్డి కొమురయ్య వీరమరణంతో రగిలిన సాయుధ పోరాటం ఏడాది తిరిగేలోగా నిజాం మెడలు వంచే స్థాయికి వచ్చింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నిజాం రాచరికపు పునాదుల్ని కదిలించింది. నిజాం కూలిపోతున్న సమయంలో, కమ్యూనిస్టుల ఆధిపత్యం ఖాయమవుతున్న సమయంలో ఇండియన్ యూనియన్ సైన్యాలు ప్రవేశించాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం హైదరాబాదులో ప్రవేశిస్తే ఐదు రోజుల్లో నిజాం ప్రభుత్వం లొంగిపోయింది. సాయుధ రైతాంగ పోరాటం కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. దీనికి కులం, మతం, ప్రాంతీయ భేదం లేదు. ఈ జమీందారీ వ్యతిరేక పోరాటంలో అమరుడైన బందగి, అరాచక పాలనను నిరసించిన కలం యోధుడు షోయబుల్లా ఖాన్, తుపాకీకి ఎదురొడ్డి నిలిచిన దొడ్డి కొమురయ్య, దేశ్ముఖ్ల దౌర్జన్యాలను ఎదిరించిన వీరనారి ఐలమ్మ, కార్మికోద్యమ నేత మగ్దూం మొహియుద్దీన్, వీర తెలంగాణ సాయుధ పోరాట సారథి పుచ్చలపల్లి సుందరయ్య, పోరాట యోధులు రావి నారాయణ రెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, భీంరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం, దాశరథి సోదరులు, సుద్దాల హనుమంతు వంటి సాహిత్యకారులు. ఒకరా ఇద్దరా, అన్ని కులాలు అన్ని మతాలు ఏకమై చేసిన పోరాటం ఇది. పైగా ఈ పోరాటం కేవలం తెలంగాణకే పరిమితం కాలేదు. తెలంగాణను ఆనుకుని ఉన్న కోస్తా, రాయలసీమ జిల్లాల ప్రజలు కూడా భుజం భుజం కలిపారు. ఉద్యమకారులకు షెల్టర్లు ఏర్పాటు చేశారు, ఆర్థిక సాయం చేశారు, ఆయుధాలు సమకూర్చారు. పోలీస్ నిర్బంధాన్ని, మహిళలపై అత్యాచారాలను ఎదుర్కొంటూ ఈ పోరాటానికి వెన్నుదన్నుగా నిలిచారు.
దొడ్డి కొమురయ్య బలిదానంతో మొదలైన త్యాగాల చరిత్రలో నాలుగు వేల మంది అమరులయ్యారు. లక్షలాది మంది గాయాల పాలయ్యారు. పదివేలకు పైగా కమ్యూనిస్టులు, ప్రజా పోరాట యోధులు మూడు నాలుగేళ్లకు పైగా జైళ్లలో, నిర్బంధ శిబిరాల్లో బంధింపబడ్డారు. వేలాది మంది సామాన్య ప్రజల్ని పోలీస్ క్యాంపుల్లో వారాలు, నెలల తరబడి హింసించారు. ఎన్నో గ్రామాలపై మిలిటరీ దాడులు జరిగాయి. ప్రజలు విలువైన ఆస్తులు, ప్రాణాలు కోల్పోయారు. ఈ పోరాటంలో మొదట నైజాం, అతని రజాకార్ బలగాలు, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం, హైదరాబాద్ సంస్థానానికి చెందిన సాయుధ బలగాలతో తెలంగాణ ప్రజలు వీరోచిత పోరాటాన్ని సాగించారు. ఈ పోరాటం తర్వాతే తెలంగాణ స్వేచ్ఛావాయువులు పీల్చుకుంది. నిజానికి తెలంగాణ సాయుధ పోరాటం ఎన్నో అరుదైన విజయాలను సాధించింది. భూస్వాములను గడీల నుంచి తరిమికొట్టింది. వారి పొలాలను సామాన్య రైతులు స్వాధీనం చేసుకున్నారు. పది లక్షల ఎకరాల భూములు పేదలకు పంపిణీ చేశారు. వెట్టి చాకరీ రద్దయింది. వడ్డీ వ్యాపారుల అక్రమాలకు అడ్డుకట్టపడింది. వ్యవసాయ కూలీల రేట్లు పెరిగాయి. మూడు వేల గ్రామాల్లో ప్రజాపాలన మొదలైంది. ఏడాదిన్నర పాటు గ్రామరాజ్యాలు పనిచేశాయి. ఏ పేరు పెట్టినా ఇది ఓ చారిత్రక పోరాటం అనే మాట నిజం. కాళ్ల కింది భూమిని నిలబెట్టుకోవడానికి సామాన్యుడు ఎంత పోరాడగలడో చెప్పిన సందర్భం ఇది. నాటి పోరాటంలో ఉద్యమించి తుపాకులకు ఎదురొడ్డి నిలిచింది పేదలు, దళితులు, వెనకబడిన సామాన్యులే. నిజాం రాచరికం కూలి ఇండియన్ యూనియన్లో కలిస్తే భూస్వామ్యం అంతమవుతుందని ఆశించారు. వివక్ష అంతమవుతుందని నమ్మారు. ఇవన్నీ ఎంతవరకు జరిగాయనేది ఇప్పటికీ ప్రశ్నార్థకమే. అందుకే సెప్టెంబర్ పదిహేడు చూసే దృష్టికోణాన్ని బట్టి, నమ్మే రాజకీయ విశ్వాసాలను బట్టి దాని ప్రాముఖ్యత కనిపిస్తుంది. ఎలా కనిపించినా ఆ రోజుకున్న ప్రాముఖ్యత మాత్రం అసామాన్యమే.